హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం వచ్చేసామండి అల్లూరులో ఉన్నటువంటి అల్లూరు పల్లికైతే ఈరోజు మనం రావడం జరిగింది. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే అమ్మలగన్నయమ్మ ఆ పోలేరమ్మ దగ్గరికైతే ఈరోజు మనం వచ్చేసాము. అందరి కోరికలు తీర్చే కల్పవల్లి ఆ తల్లి పోలేరమ్మ దగ్గరికైతే ఈరోజు మనం రావడం జరిగింది. సో ఈరోజు ఈ గుడిలో ఏం జరుగుతుంది అని చెప్పనంటే ప్రతి వారం కూడా, ప్రతి వారంలో ఒక మంగళవారం పల్లకి సేవ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా కావలి బాలకృష్ణ నగర్లోని ఉన్నటువంటి రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం పండితుడు శేషగిరి స్వామి ఈ రోజు అయితే పల్లకి సేవ అనేది అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవోపేతంగా అయితే ఈరోజు పల్లకి సేవ అనేది జరిపించడం జరుగుతూ ఉంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఎంతో మంది భక్తులు కూడా అమ్మవారిని చూసి తరించి మా జన్మ ధన్యమైపోయిందని చెప్పి ఒక ఆత్మ సంతృప్తితో అయితే ఈరోజు బయటికి తిరిగి వెళ్ళే పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఈ రోజు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారు అసలు ఆ కళ చూడండి, అసలు నిజంగా ఎంత అందంగా ఉందంటే అమ్మవారు, ఆ తల్లి లోకాల నేలే తల్లి ఎంత అందంగా ఉందో చూడండి. అలంకారం చూడండి, అసలు ఎన్ని పువ్వులతో ఈ లోకంలో ఉన్న పువ్వులన్నిటితో కూడా అలంకరించినట్లుగా అయితే ఈరోజు ఇక్కడ అమ్మవారిని అలంకరించడం జరిగింది. అమ్మవారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అలాంటి మల్లెపూలతో అయితే ముఖ్యంగా అమ్మవారికి చూడండి జడలో నుంచి అలా మల్లెపూలు జాలువారుతున్నట్లుగా కూడా అలంకారం ఎంతో క్రియేటివిటీగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అశ్వవాహనం మీద అమ్మవారు పల్లకి సేవ అనేది జరగబోతోంది. ఈ పల్లకి సేవ అనేది ఈ అల్లూరుపల్లిలో ఎంతో ఒక ఇంపార్టెంట్ విషయంగా కూడా ప్రజలందరూ కూడా భావించి అందరూ కూడా ఈ రోజున అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని దర్శించి కూడా తరించి అమ్మవారి పల్లకి ఒక్కసారి మోస్తే చాలు మా జన్మ ధన్యమైపోతుంది అని కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజైతే మనం ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క విగ్రహాన్ని, అమ్మవారి మూర్తిని చూసి ఈరోజు మనం కూడా మన CMD news బృందం కూడా తరించింది అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఒక్కసారి అమ్మవారిని కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడి నుంచి మీరు చూడండి, ఇక్కడి నుంచి ఫుల్గా ఒక్క ఇంచు కూడా గ్యాప్ లేకుండా అయితే ఇక్కడి నుంచి కూడా ఫుల్గా అమ్మవారు అయితే పూలతో అయితే నిండిపోయారు అని మనం చెప్పుకోవచ్చు. అశ్వవాహనంతో అయితే అమ్మవారు పల్లకి సేవ అనేది జరగబోతుంది కాబట్టి అశ్వవాహనానికి కూడా నిండుగా పూలు అనేవి పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా చూసుకున్నట్లయితే అమ్మవారు ఈరోజు మనం చూసుకున్నట్లయితే కత్తి, ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో పువ్వులు, ఒక చేతిలో త్రిశూలం పట్టుకొని అయితే అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారు అయితే ఎంతో ప్రశాంత వదనంతో ఈ పోలేరమ్మ ప్రపంచాలన్నింటినీ కూడా కాపాడే తల్లి ఈరోజు మనకి ఈ విధంగా దర్శనం ఇవ్వడం అనేది భక్తులందరూ కూడా ఎంతో ఆనందానికి కూడా గురైన సన్నివేశాలు అనేవి మనం చూడవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఏ కోరిక కోరుకున్నా సరే వెంటనే కూడా తీరిపోయి భక్తులందరూ కూడా ఆ మొక్కులన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ప్రతి వారం కూడా పల్లకి సేవ అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం రోజు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. మామూలుగా అమ్మవార్లు అంటేనే ఒక శక్తి రూపాలు. ఆ శక్తి రూపాలని మనం ఒక్కసారి మనస్ఫూర్తిగా ధ్యానించి మన కోరికలు కోరినా లేకపోతే మన బాధలు చెప్పుకున్నా కానీ ఆ కోరికలన్నీ కూడా నెరవేరిపోతూ ఉంటాయి. అలా నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మ మా కోరికలు నెరవేర్చావు, నీకు ధన్యవాదాలు తల్లి అని చెప్పుకుంటూ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకునే పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈరోజు పల్లకి సేవ అనేది ఎంతో ప్రత్యేకంగా ఉందని అని మనం చెప్పుకోవచ్చు. కావలి బాలకృష్ణారెడ్డి నగర్లో ఉన్నటువంటి అఘోరి శేషగిరి రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం పండితుడు ఈ రోజైతే ఈ కార్యక్రమం అనేది చేపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే ఆలయం అంతా కూడా దగద్దగ దీపాయమానంగా అయితే ఈరోజు మనం చూసుకోవచ్చు. ఆలయం చుట్టూరు కూడా మనకి దీపాలంకరణ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని ఎంతో అద్భుతంగా కూడా అలంకరించడం జరిగింది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒకవైపు గుడి భక్తులతోటైతే ఈరోజు ఆలయం అంతా కూడా నిండిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనతోటి అఘోరి శేషగిరి స్వామి, అదేవిధంగా రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం యొక్క పండితుడైతే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనతోటి కావలి బాలకృష్ణారెడ్డి దగ్గర శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం పండితులు శ్రీ శేషగిరి స్వామి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ రోజు పల్లకి సేవ అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అది కూడా మీ సమక్షంలో ఈ రోజు మీరు చేపించడం జరుగుతుంది అని చెప్పి చెప్పున్నారు. ఈ రోజు చేపించడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఈరోజైతే 20 సంవత్సరాల క్రితం నేను ఒక విషయం గురించి అమ్మవారి దగ్గర మొక్కుకోవడం జరిగింది. అది నాకు జరిగి కూడా అప్పుడే జరిగిపోయింది. కాకపోతే నేను శ్రీశైలంలో పూజారిగా ఉండడం వల్ల ఏంటంటే నాకు టైం దొరకలేదు. దానివల్ల నేను చాలా లేట్ అయిపోయాను. ఈ తల్లికి మనం ఏదైతే అనుకోని చేయాలి అని అనుకుంటామో ఆ విషయాన్ని అయితే ఆమె వెంటనే మన కోరికని తీర్చి ఆమె మనకు అవసరమైన దాన్ని కూడా మనం అడిగి అడగకముందే ఇస్తుంది. అటువంటి మహాశక్తి గల ఈ అల్లూరు పోలేరమ్మ దేవాలయం అనేది కూడా చాలా పెద్ద ఇది, చాలా పెద్ద ఒక సంస్థానం లాంటిదన్నమాట ఈ అమ్మవారి ఆలయం. ఇక్కడ మనం ఏదైనా మనస్ఫూర్తిగా అనుకొని మనం ఇక్కడ చేయగలిగితే ఇక్కడ దొరికేటటువంటి ప్రసాదం, ఇక్కడ లభించేటటువంటి మనశ్శాంతి కానీ, మనసులో ఏదైనా సమస్యలు కానీ, బాధలు కానీ, వాళ్ళకి ఏదైనా కష్టాలున్నా కానీ, సంతానపరంగా కానీ, వేరే వేరే విషయాల్లో ఎవరైనా కానీ, ఒకవేళ ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళలో ఎవరైనా కష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ ఏమైనా మనస్ఫూర్తిగా కానీ మొక్కుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరుద్ది. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైన ఆమె. కాబట్టి నేను 20 సంవత్సరాల క్రితం మొక్కున్న మొక్కుబడి అప్పుడే చెల్లించినా కూడా నేను చెల్లించలేని పరిస్థితి. ఆమె అయితే నా కోరిక తీర్చేసింది, నేను తీర్చడానికే లేట్ అయిపోయింది. కాబట్టి 20 సంవత్సరాల తర్వాత నేను శ్రీశైలం నుంచి వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ పూజ పెట్టించుకొని ఈ అమ్మవారికి ఒక మొక్కుబడి తీర్చుకుంటున్నాను. ఈమె చాలా సత్యం గల తల్లి. మీరు ఎవరైనా కానీ మీ సమస్య కానీ, మీ బాధ కానీ, మీ కష్టం కానీ ఏదైనా ఇక్కడ అనుకున్న మరుక్షణమే మీకు పరిష్కారం దొరుకుతుంది.
ఎక్కడెక్కడో తిరిగి చాలామంది డబ్బులు పెట్టి అలా ఇలా తిరిగి చాలా కష్టపడతా ఉంటారు. అలా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఒక్కసారి ఈమె దగ్గరికి వచ్చి మీ బాధ ఏంటో ఇక్కడ చెప్పుకోండి. 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 7 వారాలు కానీ ఈ పోలేరమ్మ దగ్గర మీరు ఖచ్చితంగా కానీ తిరగలిగితే మీ సమస్య తీరుతుంది. మీరు అనుకున్న విధంగా ఈ తల్లికి ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత నేను వచ్చి మీకు చేయడం అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా పవిత్రమైన ప్లేసు, చాలా పవిత్రమైన టెంపుల్, చాలా శక్తివంతమైన అమ్మవారు.
అదేవిధంగా వారంలో మంగళవారం రోజు ఎంతో ప్రత్యేకంగా పల్లకి సేవ అనేది చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రత్యేకత ఏమిటి అంటారు?
ఈరోజు పౌర్ణమి, మంగళవారం. మంగళవారం అనేది మంగళగౌరికి సంబంధించింది. ఎటు నుంచి ఎటు వచ్చినా కానీ ఆదిశక్తి అంశైన అమ్మవారి అధిష్టానం స్త్రీశక్తికి సంబంధించింది. కాబట్టి మాంగళ్యధారణ అనే విధానంలో, అలాగే మంగళసూత్రధారణ అనే విధానంలో, అలాగే స్వామివారికి ఇచ్చే మనం ఇచ్చే నైవేద్యాలలో కానీ, అలాగే అమ్మవారికి దానికి కానీ ఓం శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే అనేది ఒకటి మనం ఖచ్చితంగా ఉచ్చారణ చేస్తాం. ఆ మంత్రాల్లో ఉండే ఫస్ట్ పదానికి సంబంధించి ఆ మంగళసూత్రానికి సంబంధించిన పవిత్రత ఎంతో పవిత్రంగా ఉంటుంది. కాబట్టి పోలేరమ్మ దేవత, తర్వాత మన గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంగళవారం, ఆదివారం, శుక్రవారం, అలాగే కొంతమంది సోమవారం కూడా చేస్తారు, కొంతమంది గురువారం కూడా చేస్తారు. అంకమ్మకు ఒక వారం అని ఇట్లా ప్రతి అమ్మవారికి ఒక వారం పెట్టుకొని నియమపరంగా చేస్తారు. ఈ మంగళవారం రోజున ఇక్కడ పోలేరమ్మ గుళ్ళో మనం ఎవరమైతే సేవ చేసి మనం ఈ తల్లినైతే కోరుకుంటామో, కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఈ తల్లి చాలా శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి మంగళసూత్రంలో ఉండే విధానానికి సంబంధించిన ఆధిపత్యం కూడా, అంటే వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ మాంగళ్యపరంగా కష్టం ఉన్నా, భార్యాభర్తల సమస్యలున్నా, వేరే వేరే విధానాల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా పౌర్ణమి రోజున జరిగే పౌర్ణమి మంగళవారం అని అంటే ఇది చాలా రేరుగా వస్తుంది. పౌర్ణమి మంగళవారం అనేది సంవత్సరంలో చాలా రేరుగా వచ్చే ఇది. కాబట్టి ఈ మంగళవారము ఖచ్చితంగా పౌర్ణమి రావడం, ఈరోజు ఆదిశక్తి అంశంలో ఉన్న అమ్మవారికి అధిష్టానం రావడం అనేది చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ రోజు చేయడం అని అంటే కోటి జన్మల పుణ్యం చేసుకుని ఉంటేనే చేయగలము. కాబట్టి ఆ అవకాశం అయితే నాకు దక్కించినందుకు ఆ తల్లికైతే నేను చాలా రుణపడి ఉండాలి. ఈరోజు విశిష్టత అయితే అది. మంగళసూత్రపరంగా సర్వమంగళం అని అంటే ఆడవాళ్ళకి ఎటువంటి మాంగళ్యం మంగళం మాంగళ్య బలం అయితే మనం కోరుకుంటామో, భర్త, పిల్లలు, సంసారం, వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళని ఎలా అయితే అందరూ బాగుండాలని కోరుకుంటారో అటువంటి వాళ్ళకి ఇచ్చే అవకాశమే ఆ తల్లి మంగళవారం మాంగళ్య బలం.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది భక్తులతో అయితే నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టకపోతే ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత, కోరికలు కోరుకున్న తర్వాత పిల్లలు పుట్టడం కానివ్వండి, పెళ్ళిళ్ళు జరగడం కానివ్వండి, ఆరోగ్యం బాగుపడడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగాయని చెప్పని అంటున్నారు. అదేవిధంగా మీకు తెలిసిన మహిమలు అమ్మవారి గురించి ఏమైనా ఉన్నాయా?
ఈమె గురించి చెప్పడం అంటే ఈమె గురించి చెప్పే అంత శక్తి నాకు లేదు. కానీ ఈమె దగ్గర మనం ఏది కోరుకున్నా, ఏదనుకున్నా, ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఈమె దగ్గరికి ఒక వారం నుంచి 3 వారాలు, 3 వారాలు, 3 వారాలు తిరగలిగిన వారు 3 వారాలు, 5 వారాలు తిరగలిగిన వాళ్ళు 5 వారాలు, 7 వారాలు తిరగలిగిన వారు 7 వారాలు, 11 వారాలు తిరగలిగిన వారు 11 వారాలు. ఈ తిరిగే టైంలో మీరు అమ్మవారికి బాగా గుర్తుపెట్టుకోండి, 5 తమలపాకులు, ఒక ఒక్క, ఒక ఖర్జూరపకాయ, ఒక నిమ్మపండు.
ఇవి ఖచ్చితంగా తీసుకురండి. మీ సమస్య ఏంటో చెప్పి అది స్వామివారి ద్వారా అమ్మవారికి చేరేటట్టుగా చేయండి. మీ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. ఇక్కడ ఈమె శక్తిని వర్ణించడం అనేది నాతో కాని పని. అటువంటి శక్తివంతమైన తల్లి. ఎందుకంటే స్వయంగా నేనే ఆ అనుభవాన్ని అనుభవించాను కాబట్టి నాకు దాని గురించి తెలుసు. కాబట్టి ఎవ్వరు కూడా ఎటువంటి సంకోచించాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి ఏ కోరిక మీరు కోరినా మరుక్షణమే మీ సమస్య పరిష్కారం జరుగుతుంది.
సో ఇప్పుడైతే ప్రజెంట్ అమ్మవారు అయితే పల్లకి సేవ స్టార్ట్ అయిపోయింది. శేషగిరి స్వామి ఆధ్వర్యంలో అయితే అమ్మవారు అంగరంగ వైభవపేతంగా పల్లకి మీద ఊరేగుతున్నారు. మీకు ఒకసారి ఆ విజువల్స్ చూస్తే కనిపిస్తాయి, నేను మీకు చూపిస్తాను. దగ్గరగా వెళ్ళి చూద్దాం రండి. అమ్మవారి యొక్క శోభ అనేది ఏ విధంగా ఉందో అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. మా మంగళ వాయిద్యాల మధ్య అమ్మవారు అంగరంగ వైభవపేతంగా అయితే అమ్మవారు కదిలి ముందుకు వస్తూ ఉంటే జన్మ అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. జన్మ కూడా సార్థకమైపోతూ ఉంటుంది. మీరు కనుక అమ్మవారి కళ్ళని అదే విధంగా కానీ చూసినట్లయితే అందరినీ కూడా గమనిస్తూ ఉంటున్నట్లు కూడా మనకి ఆ విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి అమ్మవారి ముఖాన్ని ఒకసారి క్లోజ్గా చూపిస్తాను చూడండి. మీకు అమ్మవారి కళ్ళు అనేది ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. అందరినీ కూడా అమ్మవారు అనుగ్రహిస్తున్నట్లుగా అమ్మవారి చల్లని చూపులు అనేవి అందరి మీద కూడా పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు పల్లకి సేవస్తూ కూడా అమ్మవారి సేవలో ఆనందభరితులై మనకి కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది భక్తులు కూడా అమ్మవారి పల్లకిని మోస్తూ కూడా ఆనందోత్సాహాలకి గురవుతున్న సందర్భాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఒక్కసారి అమ్మవారి యొక్క పల్లకి ఒక్కసారి తాకితే వారి యొక్క జన్మ అనేది తరించిపోతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, అమ్మవారికి సంబంధించిన ఒక తంతు అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. అది కూడా మీరు ఒకసారి గమనించండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మవారి పల్లెకోత్సవం అనేది ఎంతో మంది భక్తుల ఆనందోత్సాహాల మధ్య అయితే అంగరంగ వైభవోపేతంగా అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని చూసి తరించి వెళ్తున్నారు. అదేవిధంగా అమ్మవారిని చూసిన ఆ అమ్మవారి ఆలయంలోకి అడుగుపెట్టిన మా కోరికలన్నీ నెరవేరుతున్నాయి, గంటలోనే అమ్మవారి మహిమ అనేది చూపిస్తుంది అని చెప్పని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరికైతే బాధలు ఉన్నాయో, ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో వారందరూ కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్తూ అంటున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కొంతమంది భక్తులతో మాట్లాడడం జరిగింది. ఆ భక్తులందరూ కూడా ఎప్పటి నుంచో మేము కోరుకున్న కోరికలన్నీ కూడా అప్పటికప్పుడు అమ్మవారు తీరుస్తున్నారు. ఏ విధంగా అయితే పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరగడం కానివ్వండి, సంతానం కావాలన్న వారికి సంతానం ఇవ్వడం కానివ్వండి, ఆరోగ్యం బాగలేదు అనుకున్న వారికి ఆరోగ్యం ఇవ్వడం కానివ్వండి, ఈ విధంగా ఏ కోరిక కోరుకున్నా సరే అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఇక్కడ అల్లూరుపల్లిలో కొలువై ప్రతి ఒక్కరి కోరికలు అనేవి కూడా తీరుస్తున్నారని చెప్తూ ఉన్నారు. మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ పూజారి గారు చెప్పినట్లుగా అయితే ఏ విధంగా అమ్మవారిని పూజించాలి అన్న విధానాలు కూడా మనం చెప్పినట్టు మనం వీడియోలో చూడొచ్చు.
అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అని కూడా మనకి ఇక్కడ పూజారి గారు చెప్పు ఉన్నారు. ఆ విధంగా అమ్మవారిని పూజించి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యి అమ్మవారిని చూసి తరించాలని CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, అల్లూరులోని అల్లూరు పళ్ళు నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.